ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ లోకములో మన జీవితంలోని అన్ని సమయాలలో ఆనందముగా జీవించడం సాధ్యము కాదు. మనం కొన్నిసార్లు కష్టాలను ఎదుర్కొని విచారముగా ఉంటూ, అయ్యో నా పాదాలు తొట్రిల్లుతున్నాయి, ఇప్పుడు నేనేమి చేయాలి, నన్ను ఆదరించే వారెవరు లేరని అంటాము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. మరియు నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచున్నది, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది అన్న వచనముల ప్రకారము ప్రియులారా, కొన్నిసార్లు మనము మనిషిపైన మన నమ్మకాన్ని పెట్టి తర్వాత నిరాశకు లోనవుతాం. మనం ఇటువంటి సమయాలలో విచారంగా ఉంటుంటాం. మన కష్టాలను ఎలా అధిగమించాలని తలంచుకుంటుంటాం. అయితే మన పాదము జారినప్పుడు మనము పడిపోకుండా దేవుని కృప మనలను ఆవరించి స్థిరపరుస్తుందని మనము తెలుసుకోవాలి. ప్రియులారా, మనకు కష్టాలు, వ్యాధులు మరియు అనూహ్యమైన నష్టాలు ఎదురైనప్పుడు మనకు సహాయము చేయడానికి, విడిపించడానికి సజీవుడైన ప్రేమగల దేవుడున్నాడని మనం అర్థము చేసుకోవాలి. ప్రియులారా, ఆయన కృప యొక్క పరిపూర్ణత మనలను జారిపోకుండా స్థిరపరిచి బలపరిచి మనందరిలో ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ కష్టాలలోనూ నష్టాల మార్గములో నడుస్తున్నప్పుడు మీరెన్నడూ ఒంటరిగా నడవరు. మీతో నడిచేది దేవుని అడుగుజాడలు. మీ పక్షముగా యుద్ధము చేయును. మీరు ఈ చోటుకి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పి తిని అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఒంటరితనము ఒకరిని చంపేస్తుంది. అది వివిధ మానసిక ఆందోళనలను కలిగిస్తుంది. అయితే అపవాది వేయిచున్న ఈ బాణముల నుండి దేవుని బిడ్డలు చింతించనవసరం లేదు. ఎందుకంటే దేవుడు తన బిడ్డల యొక్క అడుగులను స్థిరపరిచి వారిని ఆదుకుంటాడు. ప్రియులారా, ఒకసారి ఒక యవ్వన సహోదరుడు ఒక కలను కన్నాడు. ఆయన ఆ కలను ఈ విధముగా వర్ణించాడు. దేవుడు ఆ యవ్వన సహోదరునిని ఒక నదీ తీరములో నడిపించున్నాడు. ఆ సహోదరుడు వెనుకకి తిరిగి చూడగా అతను ఇసుకలో రెండు జతల అడుగులను చూశాడు. ఒకటి తనవి మరియు మరొకటి దేవునివి. కొంత సమయము తర్వాత అతడు రాళ్ళు మరియు ముళ్ళతో కూడిన మార్గములో నడిపించబడ్డాడు. అక్కడ అతను కేవలం ఒక జత అడుగులను మాత్రమే చూశాడు. అప్పుడు ఆ సహోదరుడు బాధతో, ప్రభువా, ఇసుక మార్గములో నీవు నాతో కలిసి నడిచి వచ్చావు, మరి ఈ రాళ్ళు మరియు ముళ్ళ పొదలలో నన్నెందుకు విడిచిపెట్టావు అని అడిగాడు. అందుకు ప్రభు జవాబిస్తూ, నా ప్రియ కుమారుడా, ఇవి నీ అడుగు జాడలు కావు. అందుకు ప్రభు, నా ప్రియ కుమారుడా, ఇవి నీ అడుగు జాడలు కావు, నావి. నేను నిన్ను ఈ ముళ్ళు రాళ్లతో కూడిన మార్గములో నా చేతుల మీద ఎత్తుకున్నాను కనుకనే నీ అడుగులు ఇక్కడ కనిపించుటలేదు, నీకు కనిపించిన అడుగులు నావి మాత్రమే అని చెప్పాడు. ఆ మాటలు విన్న ఆ సహోదరుడు కన్నీరు విడుస్తూ దేవునికి కృతజ్ఞతా వందనములను తెలియజేశాడు. అవును ప్రియులారా, మన దేవుడు ఎంత మంచి దేవుడు. ఈ విధముగా మీ కష్ట సమయాలలో దేవుడు మిమ్మల్ని ఆయన యొక్క చేతుల మీద మోస్తాడు. మీ కాలు జారినప్పుడు మిమ్మల్ని పట్టుకొనుటకు ఆయన మీకు తోడై ఉంటాడు. శ్రమలలో ఆయన మిమ్మను ఎత్తుకొని మీ లక్ష్యమునకు చేరుస్తాడు. ప్రియులారా, ప్రతిసారి మన పాదాలు జారిపోతున్నట్లుగా మనం భావిస్తుంటాం. మనం ప్రభు వైపు చూసి ఆయన శక్తితో మనలను బలపరచుమని అడిగినప్పుడు ఆయన తన కృపను మనకు అనుగ్రహించి మన కష్టాలన్నింటిలో నుండి మనలను విడిపిస్తాడు. ఎటువంటి పరిస్థితినైనా ఆయన కృప మనలను మార్చగలదు మరియు మనం నడవవలసిన మార్గంలో నడిపించగలదు. కాబట్టి ప్రియులారా, మనము అన్ని వేళలా ఆయన కృపా సింహాసనము వైపు చూస్తూ ఆయన చేత నడిపించబడాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అనేక కష్టాలు, శ్రమల ద్వారా మీ కాలు ఈ భూమి మీద జారి ఉన్నదా? లేక దావీదు వలె మీ విచారములు హెచ్చుగా ఉంటూ మీ ప్రాణమునకు నెమ్మది లేకుండా ఉన్నదా? అయితే కలువరపడకండి. ఎందుకంటే మీ కాలు జారకుండా మిమ్మల్ని ఎత్తి పట్టుకొనుటకు మన ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకానికి ఆదరణకర్తగాను కృపామయుడుగాను వచ్చాడు. ప్రియులారా, ఈరోజు మీ విచారములతో పాటు మీ హృదయములను దేవునికి సమర్పించినప్పుడు, నా కాలు జారెనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచున్నది, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది అని వాక్యము సెలవిచ్చిన ప్రకారము నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూమి మీద మీ కాళ్ళు జారకుండా మిమ్మను తన కృపతో ఎత్తి పట్టుకొని మీ విచారముల నుండి మిమ్మను విడిపించి మీ ప్రాణములకు నెమ్మది కలుగజేసి మిమ్మను తన ఆదరణనిచ్చు ఆత్మతోనూ కృపతోనూ బలపరిచి ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవా, మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ ప్రేమను బట్టి కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. దేవా, నీవు మమ్మను సృష్టించితివి, నీవే మా జీవితములో లక్ష్యమును ఇచ్చియున్నావు. అయ్యా, ఇప్పుడు మేము ఆ లక్ష్యమును సాధించలేమేమో అని భయముగా ఉన్నది. మమ్మను విడువక చివరి వరకు ఎత్తుకొని నడిపించుము. అయ్యా, నీ కృప ఎంత ఘనమైనది. మహోన్నతుడా, ఈ రోజు నుండి మా పాదము క్రింద జారినప్పుడెల్లా నీ వైపు చూసేందుకు మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేము బలహీనులమై మా కాలు జారినప్పుడెల్లా మమ్మను నీ చేతులతో ఎత్తి పట్టుకొని నడిపించుతున్నందులకు వందనాలు. దేవా, మేము పూర్ణ మనసుతో నిన్ను విశ్వసించున్నాం. అయ్యా, మా సమస్యలు, అపజయాలు, ఒంటరితనము వీటి ద్వారా మా విచారము హెచ్చుగా ఉన్నది కనుక మా విచారములను మా నుండి తొలగించి మా ప్రాణములకు నెమ్మది కలుగజేయచ్చు ఆదరణకర్తగా ఎల్లప్పుడూ మాలో ప్రతి బిడ్డకు తోడుగా ఉండుము. అయ్యా, మా బలహీనతలలోనూ అనారోగ్యములోనూ మమ్మను కౌగిలించుకొని బలపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డల్ని ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని బిడ్డలపై మీ పరిశుద్ధ హస్తాన్ని ఉంచి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు. నా తండ్రి, ఈ బిడ్డ ఈ అక్కర, ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, కుటుంబంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, ఆందోళన, లోటును తీసివేసి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.